ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇది సందర్భం అది కాదు సందర్భం కాదు సందర్భం కాదు మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు నేను మీకు తప్పు అంటాను ఇది ఇంత సందర్భమే కాదు మీరు మాట్లాడకూడదు అట్లా సందర్భమే కాదు మీరు మాట్లాడే సందర్భమే కాదు అది ఎట్లా మాట్లాడతారు మీరు అరే మనం ఆదరించడం ఆదరించలేదు ఆదరించడం ముఖ్యమంత్రి రాని మీరు రానండి అది ప్రాబం చేయడానికి వచ్చురా లేదు మీ వ్యక్తిగత సోకుండి బయట ఇవ్వండి ఇక్కడ కాదు కదా జూన్ రెండు నా జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మన జరుపుకున్న పండగ అది మీరు కాబట్టి సరిపోతానా ఇది సందర్భం కాదు ప్రతి దగ్గర ఒక్కటి వినండి మీరు ప్రతి దగ్గర ఉంటుంది రాజకీయ అవసరాలు వేరు మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు మాట్లాడుతారు మీరు యాదగిరణ యాదగిరి తోదలంతా కూడా మీ పక్కన ఉంటారా మేము ఎక్కడ ఉన్నాం వాళ్ళు ఎక్కడ ఉన్నారు గత మేము ఐక్య కార్యాచరణ ప్రధానం చేసింది ఎక్కడెక్కడ ప్రజల సమస్య పోయినాం మేము ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం ఫార్మాసిటీ అయితే పోయినాం ప్రజలు పోయినాం ప్రతి పోయినాం అట్లా తాగాతో వచ్చింది రాజకీయ నాయకులతో రాలేదు ఏ రాజకీయ నాయకులతో రాలేదు కానీ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఒప్పుకునే లేదు చంద్రబాబును కూడా ఒప్పుకునేది లేదు మాకు భయం అవుతుంది రేపు మళ్ళా చంద్రబాబు గారికి గెలిస్తే తెలంగాణ మీ కాంగ్రెస్ వాళ్ళే కలుపుతామంటే మాట మాకు భయం అవుతుంది ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ముద్రులారా లాఠీ లేఠి పట్టుకొని ఉందాం లూటీ చేసే లాఠీ లేపుదాం మేము జర రెండో తారీఖు జరిగేది మేము బైకాడ్ చేస్తున్నాం మరి ఇప్పుడే హెచ్చరిస్తున్నాం అట్లా ప్రకటిస్తున్నాము మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి లేకపోతే మేము తెలంగాణ ప్రజల పిలిపిస్తున్నాము జనవరి రెండో నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం నమస్కారం